కాంగ్రెస్కు ఎదురు దెబ్బ, 17,000 కోట్లు పన్ను నోటీసులు. లోక్సభ ఎన్నికలు సమీపిస్తున్న తరుణంలో కాంగ్రెస్ వరుస షాకులు తగులుతున్నాయి. తాజాగా ఆదాయపు పన్ను శాఖ మరోసారి నోటీసులు జారీ చేసింది. 2017-18, 2020-21 సంవత్సరాలకు సంబంధించి పెనాల్టీ, వడ్డీ వసూలుకు 1700 కోట్లు డిమాండ్ నోటీసులు ఇచ్చారని కాంగ్రెస్ నేత వివేక్ తంఖా తెలిపారు. ఎలాంటి ఉత్తర్వులు, డాక్యుమెంట్లు లేకుండానే తమకు గురువారం నోటీసులు ఇచ్చారని ఆయన ఆరోపించారు. ఇది అప్రజాస్వామిక చర్య అంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు. పార్లమెంటు ఎన్నికలు వస్తున్న నేపథ్యంలోనే తమ పార్టీని ఇబ్బందులకు గురి చేసేందుకు కేంద్రం ప్రయత్నిస్తోందని మండిపడ్డారు. చట్టపరంగా ఈ వ్యవహారంపై సవాల్ చేస్తామని అన్నారు. ఇదిలా ఉండగా 2017 నుంచి 21 మధ్య కాలానికి ఆదాయపు పన్ను IT విభాగం చేపట్టిన పునఃపరిశీలన ప్రక్రియను నిలిపివేయాలని కాంగ్రెస్ నేతలు ఢిల్లీ హైకోర్టులో పిటిషన్ వేశారు. దీనిపై గురువారం విచారించిన న్యాయస్థానం పిటిషన్లు కొట్టివేసింది. ఇప్పటికే కాంగ్రెస్పై చర్యలు చేపట్టేందుకు IT అధికారుల దగ్గర ఆధారాలున్నాయని, ఇందులో తాము జోక్యం చేసుకోలేమని హైకోర్టు తెలిపింది. అలాగే అంతకుముందు 2014-15 నుంచి 16-17కు సంబంధించి IT శాఖ చేపట్టిన పునః పరిశీలన సవాల్ చేస్తూ దాఖలైన పిటిషన్లను కూడా ఈ కారణాలతోనే న్యాయస్థానం తిరస్కరించింది. ఈ పునః పరిశీలనకు సంబంధించి కాంగ్రెస్ బ్యాంకు ఖాతాల నుంచి ఇప్పటికే 1.1 కోటి 35 లక్షలు రికవరీ చేసింది ఆదాయపు పన్ను శాఖ. ఇది వ్యూవర్స్.